తూర్పుగోదావరి జిల్లా అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ సంబంధించి అనపర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ కోఆర్డినేటర్ సత్యకృష్ణ చైతన్యారెడ్డి ఆధ్వర్యంలో అనపర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమంలో భాగంగా ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ నినాదంతో అనపర్తి దేవ్ చౌక్ సెంటర్ నుండి ర్యాలీగా బయలుదేరి ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ కరపత్రాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కేంద్రంలోని బీజేపీ పార్టీ భారతదేశాన్ని భ్రష్టు పట్టించే విధంగా పరిపాలన చేస్తుందని, భారతదేశ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తుందని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉందని, భారతదేశంలో ఉన్న అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి సమానమైన గుర్తింపును, గౌరవాన్ని కలిగించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, అందరూ కాంగ్రెస్ పార్టీని బలపరిచి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని ప్రజల్ని కోరారు. అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ సత్యకృష్ణ చైతన్యరెడ్డి మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు గెలిపించితే మాజీ ఎమ్మెల్యే దివంగత నేత తేతలి రామారెడ్డి గారి నాటి స్వర్ణయుగం అనపర్తి నియోజకవర్గానికి వస్తుందని ఈ సందర్భంగా అనపర్తి ప్రజల్ని కోరారు.
అనపర్తి నియోజకవర్గం అనపర్తి గ్రామంలో అనపర్తి కోఆర్డినేటర్ అయినటువంటి కృష్ణ చైతన్య రెడ్డి గారి యొక్క సారథ్యంలో మన సత్యనారాయణ రెడ్డి గారు, అలాగే స్వరూప్ రెడ్డి గారు, అలాగే శ్రీనివాస్ గారు, అనేక మంది పెద్దలందరూ కూడా వచ్చారు. అలాగే రామచంద్రపురం కోఆర్డినేటర్ గారు, అలాగే మరి చాలా మంది మహిళలు, పెద్దలందరూ కూడా ఈరోజు ప్రజాస్వామ్య రక్షణ రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీకి మీరందరూ కూడా వచ్చి ఈ ర్యాలీని సక్సెస్ఫుల్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనందరికీ తెలుసు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని రచించారు. ఆయన రాజ్యాంగాన్ని రచించబట్టి ఈవేళ ఎస్సీస్, ఎస్టీలు, మైనారిటీస్ అందరూ కూడా మన భారతదేశంలో గౌరవించబడుతున్నారు. అంతకుముందు మీ అందరికీ తెలుసు, ఎవరైనా ఎస్సీస్ మాలా మాదిగ ఎవరైనా కూడా మరి రెడ్లు కానీ లేకపోతే బ్రాహ్మణ్స్ కానీ పేటలో రావాలంటే రాణించేవారు కాదు. కాళ్ళకు జోళ్ళు వేసుకోకుండా నడవాలి. అలాగే వాళ్ళు బావిల్లో నీళ్లు పట్టుకోకూడదు, వాళ్ళు ఉన్నకాడికి రాకూడదు. ఇటువంటి నియమాలు ఎన్నో ఉండి చాలా దారుణమైన పరిస్థితులు ఉండి వాటిని అన్నింటి నుంచి కూడా మరి బిఆర్ అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగాన్ని ప్రసాదించి అందరూ సమానమే, భారతదేశంలో అన్ని కులాల వారు అన్ని మతాల వారు సమానమే అని చెప్పి అందరికీ సమాన హక్కులు కల్పించేలాగా రాజ్యాంగాన్ని రచించారు. దానివల్ల ఈవేళ అందరూ కూడా ఎస్సీస్, బీసీస్, మైనారిటీస్ అందరూ కూడా గౌరవించబడుతున్నారు. మరి ఈ రాజ్యాంగాన్ని తూట్లు పడాలని నరేంద్ర మోడీ, అమిత్ షా, బీజేపీ వారిద్దరూ కూడా మరి నా సర్వనాశనం చేయడానికి రాజ్యాంగాన్ని ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఏదైతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఉందో దాన్ని తీసి హిందూ రాజ్యాంగం తీసుకురావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తారు. దానిలో భాగంగానే మరి అంబేద్కర్ గారిని రాజ్యసభలో అమిత్ షా గారు దూషించడం కూడా జరిగింది. మరి దీన్ని ఏదైతే అంబేద్కర్ గారు రాశారో రాజ్యాంగాన్ని దాన్ని రక్షించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. దానికోసం అని చెప్పి మన ఏఐసిసి వారు మన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అహ్మదాబాద్ లో ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లో 7 పాయింట్లు అంటే అందరికీ కూడా బీసీలకి ఈవేళ 52-55% ఉన్నారు, వాళ్ళకి రిజర్వేషన్ 24%, 27% చెప్తున్నారు. వాళ్ళకి రిజర్వేషన్ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ క్యాస్ట్ ఎంతమంది ఉంటే అంత రిజర్వేషన్ వాళ్ళకి అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఒక ప్రపోజల్ ఒకటి పెట్టడం జరిగింది. అదేవిధంగా మహిళలు భారతదేశంలో మహిళలు 50% సగం మంది మగవాళ్ళు ఉంటే సగం మంది ఆవిడ. ప్రపంచ దేశాలు ఎక్కడైనా అలా ఉంటారు, కానీ మన భారతదేశంలో మహిళలకు రిజర్వేషన్ లేదు. ఇవాళ కూడా మహిళలు అందరూ కూడా వేరేగా చూస్తున్నారు. అలాగే రైతులకి గిట్టుబాటు ధర లేదు. దాని మీద పంజాబ్ రైతులు ఒక సంవత్సర కాలం పాటు గొడవ చేసి గొడవ చేస్తే తీర్మానాలు చేశారు కానీ అమలు చేయట్లేదు. అలాగే మన పక్క దేశాలైన చైనాతోటి మనకి గొడవ, పాకిస్తాన్ తో గొడవ, ఎప్పుడు యుద్ధం చేస్తారో అనేది తెలియని పరిస్థితి. ఈవేళ మరి మన భారతదేశానికి నరేంద్ర మోడీ గారు 237 లక్షల కోట్ల రూపాయలు భారతదేశం తరఫు నుంచి అప్పులు చేశారు. ఈ అప్పులు మనకి తీర్చకపోతే విదేశస్తులు వచ్చి ఈ రోజు బ్రిటిష్ వాళ్ళు ఎలా పరిపాలించారో అలాగా విదేశస్తులు అప్పులు ఇచ్చిన వాళ్ళు అందరూ వచ్చి మన భారతదేశాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఇలాగా 7 బుల్లెట్ పాయింట్లతోటి ఏఐసిసిలో తీర్మానాలు చేశారు. ఆ తీర్మానాలు అన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ఇంటింటికి కాంగ్రెస్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ అనపర్తిలో ఈ కార్యక్రమం చేశాం. డెఫినెట్ గా వచ్చే 2029 ఎన్నికల్లో మన భారతదేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. ఎందుకంటే నరేంద్ర మోడీ 3 సార్లు చేశాడు. మీ చిన్నప్పుడు చదివి ఉంటారు, ఏదైతే మేకల మేపుకుని కుర్రోడు పులొచ్చింది పులొచ్చింది అని అంటే మొదటిసారి వస్తారు గ్రామస్తులు, రెండోసారి వస్తారు, మూడోసారి వస్తారు, నాలుగోసారి గ్రామస్తులు రారు. నిజంగా పులొచ్చి మేకలు తినేస్తారు. అలాగా నరేంద్ర మోడీ 3 సార్లు చేశాడు, అయిపోయింది అతని చరిత్ర. ఇతను చేసిన అప్పులు కానివ్వండి, ఇతను బినామీలు ఆదాని గాని ముఖేష్ అంబానీ గాని వీళ్ళందరికీ కూడా దేశాన్ని దోచాడు. ప్రజలందరూ ఇప్పుడు తెలుసుకున్నారు. మరి రాబోయే కాలంలో మరి మన దేశానికి రాహుల్ గాంధీ ప్రధాని కాబట్టి మీరందరూ కూడా రాహుల్ గాంధీ, అలాగే మన షర్మిలమ్మ, మన భారతదేశానికి మొదటి ప్రధాని ఇందిరాగాంధీ మహిళ, ఇందిరమ్మ రాజ్యం ఇప్పటికీ కూడా మనం చెప్పుకుంటాం ఇందిరమ్మ రాజ్యం అని. ఆవిడ ఒక ఉక్కు మహిళగా పేరొందారు. మహిళలందరికీ అనేకమైన సంక్షేమ పథకాలు ఇందిరాగాంధీ పెట్టారు. ఈవేళ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా మన రాష్ట్రానికి పిసిసి అధ్యక్షులు వచ్చారు. ఆవిడ కూడా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం కూడా ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా మన కాంగ్రెస్ పార్టీ రావాలని కృషి చేయండి. మీ జీవితాలన్నీ బాగుపడతాయి. ఇప్పుడు ఏదేదో చెప్తున్నారు, మోసాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఏదో చెప్తున్నాడు, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని లెగ్గొట్టి ఆడవాళ్ళందరినీ మీరు కోటీశ్వరులు అయిపోతారు, కోటీశ్వరులు అయిపోతారు. ఏమైంది? ఆడవాళ్ళకి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చినా 3 ఇస్తానన్నారు, ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చి ప్రతి ఆడపిల్ల అకౌంట్ లో 1500 వేస్తున్నాడు, వేసాడా? లేదు. అలాగే ఉచిత బస్సు అన్నాడు, ఇచ్చాడా? లేదు. చంద్రబాబు నాయుడు ఈ ప్రపంచంలో బాగా అబద్ధాలు ఆడిగాడు ఎవడన్నా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు. అది గురించి మీరు చంద్రబాబు నాయుడు మాత్రం నమ్మొద్దు, అది పక్కా అబద్ధాలు. అది గురించి మిమ్మల్ని అందరినీ కోరుతుంది ఏంటంటే ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. రాహుల్ గాంధీ ఎలా ఉంటాడు, మన వైఎస్ఆర్ గారు ఎలా ఉంటారు అనేది మీ అందరికీ తెలుస్తుంది. కాబట్టి మీ అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని కోరుతూ సెలవు.